B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
దొంగతనం చేసి అది సక్సెస్ అయ్యాక వెళ్ళి మందు కొట్టడం అన్నది ఆనవాయితీ. అయితే ఆ దొంగ మాత్రం మందు కొట్టి దొంగతనానికి వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఉత్తరప్రదేశ్ రాష్ట్రం లక్నో నగరం. ఆ నగరంలోని ఇందిరానగర్లో సునీల్ అనే ఒక డాక్టర్ గారిల్లు. ఆయన వారణాసిలో విధులు నిర్వహిస్తూ సెలవు రోజుల్లో ఇంటికి వస్తూ ఉంటాడు. ఎండాకాలం సెలవులు కావడంతో ఆయన భార్య, పిల్లలు ఆయన అత్తగారింటికి వెళ్ళిపోయారు. డాక్టర్ గారి కుటుంబం ఇంట్లో లేకపోవటం గురించి రెక్కి చేసి తెలుసుకున్నాడు, లేదంటే తలుపులకు తాళాలు వేసి ఉండడం చూసి దూరాడో కానీ ఓ దొంగ మెల్లగా గేటు దూకి ఇంటి తాళం పగలగొట్టి దిగ్విజయంగా లోపలికి వెళ్ళిపోయాడు. అలా వెళ్లే ముందు అతను ఓ హాఫ్ బాటిల్ రమ్ము కొట్టేసి, కొట్టింది హాఫే కాబట్టి నో ప్రాబ్లం అనుకుని ఆ ఇంట్లోకి దూరేశాడు. మెల్లగా డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు కాబట్టి కాస్తంత తాపిగా బీరువా పగలగొట్టి అందులో ఉండే క్యాషు నగలు దోచుకోవచ్చని అనుకున్నాడు. అసలే ఎండాకాలం, ఉక్కపోత. లోపలికెళ్లేసరికి మనోడికి కాస్తంత చెమట పట్టేసింది. ఆ వెంటనే అక్కడ కనిపించిన ఏసీ స్విచ్ ఆన్ చేశాడు. చల్లటి గాలి మెల్లగా తగిలేసరికి అక్కడున్న సోఫాలో కూర్చుని కాస్తంత రిలాక్స్ అయి ఆ తర్వాత వచ్చిన పని పూర్తి చేసుకోవచ్చని చేతిలో ఉన్న సుత్తిని కత్తిని అక్కడ పెట్టేసి సోఫాలో రిలాక్స్ అయ్యాడు. అబ్బా, సోఫా ఎంత మెత్తగా ఉందో అనుకుంటూ కాళ్ళు చెరికిలా వేసి రిలాక్స్ అయ్యాడు. ఆ రిలాక్సేషనే అతనికి పెద్ద చిక్కు తెచ్చిపెట్టేసింది. సోఫాలో అలా కూర్చున్నాడో లేదో ఒక్క కునుకు తీద్దామన్న ఆలోచన వచ్చింది. దర్జాగా సోఫాలో పడుకుని బీరువా ఎలా పగలగొట్టాలి, దొరికిన సొమ్ము తీసుకుని ముందు నుంచి పారిపోవాలా, వెనక డోర్ నుంచి అయితే బెటరా అని ఆలోచిస్తున్న అతనికి మెల్లగా కళ్ళు మూతబడ్డాయి. ఆవలింతలు మొదలయ్యాయి. నిద్రమత్తు ఆవరించేసింది. అలా ఎంతసేపు నిద్రపోయాడో కానీ మత్తు వదిలి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా నిల్చున్న రక్షక భటులు, నమస్తే సార్, పట్టుకొచ్చిన సామాన్లన్నీ సర్దుకుంటే జీపెక్కి పోలీస్ స్టేషన్కి వెళ్దామంటూ మేలుకొల్పు పాడేశారు. దీంతో ఉలిక్కిపడ్డ ఆ దొంగసారు జరిగిన పొరపాటేంటో వెంటనే గ్రహించేశాడు. క్షణం ఆలస్యం చేసిన లాఠీల సన్మానం తప్పదని తెలుసుకున్నాడు. రెండో మాట మాట్లాడకుండా పోలీసుల వెంట నడిచాడు. ఆ ఇంట్లో నివసించే డాక్టర్ కుటుంబం లేదన్న విషయాన్ని డాక్టర్ గారు వారణాసిలో ఉండి అప్పుడప్పుడు ఇంటికి రావటాన్ని తెలిసిన ఆ పొరుగింటి వారికి ఇంటి గేటు బార్లా తెరిచి ఉండడం, డాక్టర్ గారి కారు అక్కడ కనపడకపోవటం చూసి సందేహం వచ్చి పోలీసులకు ఫోన్ కొట్టినట్టుగా Lucknow north zone D C P R Vijayashankar తెలిపారు. తమ సిబ్బంది వెంటనే అలర్ట్ అయి సోఫాలో ఆదమర్చి నిద్రపోతున్న దొంగను పట్టేసినట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. నగలు నగదు ఇంట్లో పెట్టి కాపలా కూడా లేకుండా ఇంటిని అలా వదిలేసిన డాక్టర్ గారికి కూడా డీసీపీ సార్ చిన్నపాటి క్లాస్ పీకారు. ఇంతకీ పట్టుబడ్డ ఆ దొంగ గారు ఇప్పుడు జైల్లో కటిక నేల మీద సెటిల్ అయిపోయారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.